వీడియోలే.
భలే ఉంది రియల్ గా.
రియల్గా ఉంది కదా.
నేను అనుకున్నా.
భలే ఉంది.
ఆ, ఇది చూడు మమ్మీ, నువ్వు వెళ్ళు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము మా ఇంటికి దగ్గరలో ఉన్న సప్తమాత టెంపుల్కి వచ్చామండి. సో saptamaata టెంపుల్ ఏడుగురు అమ్మవార్లు ఉంటారు ఇక్కడ. ఇదైతే టెంపుల్ చాలా బాగుంది, కొండ మీద ఉంది ఇది. యాక్చువల్లీ చిన్న కొండ, పెద్ద కొండ ఏం కాదు, చిన్న కొండ మీద అమ్మవారి ఏడుగురు అమ్మవార్లు ఉన్నారు ఇక్కడ. బాగుంది ఇక్కడంతా పార్క్ ఏరియా అంతా కూడా చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో వస్తే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. టెంపుల్ అయితే పైనంతా కూడా గోల్డ్ కలర్ తోటి పెయింట్ చేశారు టెంపుల్. సో చాలా పెద్ద టెంపుల్, చాలా బాగుంది టెంపుల్ అయితే మాత్రం. అంతా ఆర్కిటెక్చరు, గ్రీనరీ అంతా బాగుంది. టెంపుల్ చుట్టూ నేను రౌండ్ తిరుగుతున్నాను ఇప్పుడు. బ్యాక్ సైడ్ ఇది. సో ఇదైతే వ్యూ అండి. ఇక్కడ మనం కూడా వెళ్దాము ఆ పక్కకి. అదిగోండి ఆ కిందంతా ఊరుంది. సో ఇదైతే చుట్టూ కూడా టెంపుల్ అన్నమాట, ఇట్లా ఉంది. Saptamatha temple, Malur road, Hosekote, బెంగళూరులో ఉందండి టెంపుల్. సో ఇక్కడైతే రెండు ఏనుగులు ఉన్నాయి. ఈ ఏనుగులు అయితే దూరం నుంచి చూస్తుంటే రియల్ ఏనుగులేమో అనుకున్నాము, కానీ రియల్ కాదు, జస్ట్ అవి బొమ్మలే. చాలా బాగున్నాయి ఇవి.
ఇదైతే ఫ్రంట్ వ్యూ, ఫ్రంట్ వ్యూ ఇది టెంపుల్ లోపలకి.
మిన్ను అటే అయ్యా.
సో లోపల సప్తమాత అమ్మవార్లు ఉన్నారు. లోపల లోపలికైతే మొబైల్ ఎలో లేదు, సో అందుకని నేను బయట నుంచి చూపిస్తున్నాను. ఏడుగురు అమ్మవార్లు ఉన్నారు. కౌమారి, వైష్ణవి, వైదేహి, వారాహి, ఇంకా ఏవేవో పేర్లు ఉన్నాయండి.
ఏ మిన్ను.
సో ఇక్కడ ఒక ఎలిఫెంట్ ఉంది. సో టెంపుల్ అయితే ఇది. మనం బయటకు వచ్చాము. బయటకు వచ్చి ఇలా పక్క నుంచి బ్యాక్ వ్యూకి వెళ్తున్నాము. సో ఇటంతా వెళ్తున్నాము. వెనక వైపు కొంచెం వ్యూ బాగుంది. ఇక్కడంతా కూడా కార్ పార్కింగ్ కూడా చాలా బాగుంది. ఈ ముందు కూడా టెంపుల్ ఉంది, అక్కడికి కూడా వెళ్దాము. మరి అది ఏం టెంపుల్ మాకు తెలీదు, సో వెళ్దాము. ఇటు బ్యాక్ సైడ్ వ్యూ కోసం అయితే వెళ్తున్నాము. ఇదంతా కూడా ఎడారిగా ఉంది. సేమ్ టెంపుల్ పక్క నుంచి వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. కొండ మీద నుంచి అన్నీ కూడా చెట్లు, పొలాలు. వావ్, వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఫారెస్ట్ లాగా ఉంది అంతా కూడా.
Hi friends.
అయ్యా.
नहीं, पापा का मोबाइल आना है। पापा जी इधर ही रहिए, डांस करेंगे।
రెండో అమ్మవారి టెంపుల్ అండి ఇది. సో లై చీకటి అయిపోయింది, మేము కూడా ఇంకా బయలుదేరిపోతున్నాం. ధ్వజస్తంభం అమ్మవారి టెంపుల్ ఇది, సెకండ్ అమ్మవారు అనమాట. సేమ్ ఇక్కడ కూడా ఏడు అమ్మవార్లు, ఏడుగురు ఉన్నారు.
चप्पल निकालो।
नहीं, हम वहाँ।
Temple అయితే చాలా బాగుంది. సప్తమాత అమ్మవారు టెంపుల్. ఇప్పుడు ప్రతి టెంపుల్లో కూడా దేవుళ్ళని వీడియోస్ తీయనివ్వట్లేదు, ఫొటోస్ కూడా తీయనివ్వట్లేదు, చాలా స్ట్రిక్ట్ అయిందంట. సో అందుకని తీయలేదు. సో ఫైనల్గా నైట్ వ్యూ అయితే ఇదండి, చాలా బాగుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Saptamatha temple, Bangalore. Bye everyone.